Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ నిలువ కాకరకాయ ఫ్రై చేస్తుంది. సో దాన్ని ఎలా చేయాలో చూసిద్దాం పదండి. ఇక్కడ మేము కాకరకాయని ఇలా రౌండ్ రౌండ్ మంచిగా కట్ చేసుకున్నాం. కట్ చేసుకొని వీటిని మంచిగా ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద. సో నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకోవాలి మనం. అవి మంచిగా హీట్ అయ్యాక దీంట్లోనే మనం మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఇందాక ఆరబెట్టుకున్నాయి, అవి ఆ ముక్కలన్నీ నూనెలో వేసుకోవాలి. ఇవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చాక పక్కన తీసుకోవాలి. సో మనం కట్ చేసుకున్న అన్నీ ఇలానే వేసుకోవాలి. సో ఇలా అన్నీ చేసుకున్నాక ఇప్పుడు దాన్ని మసాలా ఉంటుంది కదా, దాన్ని ఎలా చేయాలో చూసిద్దాం పదండి. సో ఇక్కడ మేము పల్లీలు తీసుకుంటున్నాం అన్నమాట. వీటిని మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోనే నువ్వులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా చల్లారాక మనం మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కారం కూడా వేసుకుందాం. ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇంకా ఇందులోనే ఉప్పు కూడా వేసుకోవాలి. మీకు సరిపడా ఉప్పు తీసుకోండి. ఇంకా వీటిని మంచిగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి కచ్చపచ్చగా. ఇంకా ఇందులోనే మనం వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఆ పొడిని మనం కాకరకాయలు వేయించుకున్న దాంట్లో వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఒక డబ్బాలోకి తీసుకుంటే అవి ఒక నెల రోజుల వరకు నిలువ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. ఇలా మనం డబ్బాలోకి కలుపుకున్న తీసి పెట్టుకోవాలి. ఒకవేళ ఈ వీడియో గిన నచ్చినట్లయితే please like, share, subscribe our channel. ఒకవేళ చేసింటే గిన thank you. ఇది అన్నం, చపాతీ దేంట్లోకైనా బాగాలే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీరు కామెంట్ చేయండి. ఇలా మంచిగా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు మన ఇంట్లోనే. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏమి కూర తినబుద్ధి కావట్లేదు అనుకున్నప్పుడు ఇది వేసుకొని మంచిగా తినొచ్చు నెయ్యి వేసుకొని. ఇది పప్పుతో పాటు సైడ్ డిష్గా కూడా సూపర్ ఉంటుంది. మరి మళ్ళీ కలుద్దాం. బాయ్.